Friends, welcome to G B R classes. Group one results పైన మరి ఇటీవల న్యూస్ పేపర్లలో రకరకాల వార్తలు రావడం జరిగింది. మరి ఈ రిజల్ట్స్ అనేవి మనము ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరి కొద్దిగా ఆలస్యం అయితే మొత్తానికి ఫిబ్రవరి చివరి నాటికైనా రిజల్ట్స్ మ్యాక్సిమం వచ్చేందుకు అవకాశం ఉంది. మరి గ్రూప్ వన్ పైన రిజల్ట్స్ రిజల్ట్స్ పైన మరి న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి వార్తలను ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. పది రోజుల్లో గ్రూప్ వన్ ఫలితాలు ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వార్తగా దీన్ని చూడొచ్చు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ముగిసింది. అభ్యర్థులు సాధించిన మార్కుల జాబితా ఆధారంగా మార్కుల ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడికి టీజీపీఎస్సీ తుది పరిశీలన కొనసాగిస్తోంది. వారం పది రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశాలున్నాయి. అనంతరం ఆయా అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ఉండడం జరుగుతుంది. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలకు ఇరవై ఒక వేల తొంభై మూడు మంది హాజరయ్యారు. దీని ప్రకారం ఒక్కో పోస్టుకు దాదాపు ముప్పై ఎనిమిది మంది పోటీ పడుతున్నారని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఆ న్యూస్ కంటిన్యూషన్ ఇక్కడ చూసినట్లయితే ఈ పోస్టుల నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్ టూ, ఆ తర్వాత గ్రూప్ త్రీ పరీక్షల ఫలితాలు వెల్లడించడా వెల్లడించాలని కమిషన్ భావిస్తుంది. తద్వారా ఆయా పోస్టులలో బ్యాక్లాగులు లేకుండా అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకుంటోంది. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షల్లో అభ్యర్థులు సాధించిన మార్కుల వివరాలను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరచనున్నట్టు ఉద్యోగ ప్రకటనలోనే కమిషన్ పేర్కొంది. ఆరు పేపర్లలో సాధించినటువంటి మార్కులను కలిపి మెరిట్ జాబితాను ప్రకటించనుంది. సబ్జెక్టుల వారీగా మార్కులను అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో అందుబాటులో ఉంచనుంది. ఈ మార్కుల కే లెక్కింపు పైన సందేహాలుంటే రీకౌంటింగ్ ఆప్షన్ కల్పించనుంది. వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడించిన పదిహేను రోజుల్లోగా అభ్యర్థులు ఒక్కో పేపర్కు వెయ్యి రూపాయల చొప్పున చెల్లించి రీకౌంటింగ్ను ఆన్లైన్ రీకౌంటింగ్ కొరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని ఇక్కడ న్యూస్ మనకు ఇవ్వడం జరిగింది. మొత్తానికి మరి టీజీపీఎస్సి ఈ వారం పది రోజుల్లో అనగా ఫిఫ్టీన్త్ వరకు మ్యాక్సిమం మనము G R L cum one is to two లిస్టును ఆశించవచ్చని మనము భావించవచ్చు. మరి జిఆర్ఎల్ రిలీజ్ చేస్తారా లేరా రిలీజ్ చేయరా అనేది ఎలాంటి అధికారిక ప్రకటన అనేది మనకు తెలియదు. మరి మార్క్స్ మాత్రం కేటాయించే అవకాశం ఉన్నదని ఇక్కడ తెలుస్తుంది. మరి పర్సనల్గా అభ్యర్థులు సైట్లో లాగిన్ అయ్యి మార్క్స్ను తెలుసుకునే అవకాశం ఉన్నది. సో దాని ఆధారంగా మరి జిఆర్ఎల్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఒకసారి జిఆర్ఎల్ వచ్చిందంటే మరి పొజిషన్ అని అనేది జాబ్ వస్తుందా రాదా అనేది పర్ఫెక్ట్గా తెలిసే అవకాశం ఎంతైనా ఉంది. నెక్స్ట్ చూద్దాం.
గ్రూప్ వన్ ఫలితాలపై అప్డేట్. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్షల ఆన్సర్ షీట్ల మూల్యాంకనం ముగిసింది. మరో పది రోజుల్లో ఫలితాలు వెల్లడించేందుకు టీజీపీఎస్సీ కసరత్తు చేస్తుంది. వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా ఉండనుంది. ఈ పరీక్షలకు ఇరవై ఒక వేల తొంభై మూడు మంది హాజరైన విషయం తెలిసిందే. ఈ ఉద్యోగ నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు వెల్లడించే అవకాశం ఉంది. బ్యాక్లాగ్ లేకుండా ఉండేందుకు ఇలా చర్యలు తీసుకుంటుందని మనము న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే జాబ్ క్యాలెండర్కు లైన్ క్లియర్. మేలో షెడ్యూల్, జూన్ నుంచి నోటిఫికేషన్లు. ఎస్సీ వర్గీకరణ ఆమోదంతో ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్. నెలాఖరులో డిఎస్సి నోటిఫికేషన్, త్వరలో గ్రూప్ వన్, మార్చిలో గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాల విడుదల అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి నిరుద్యోగులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్కు మార్గం సుగమం అయ్యిందని ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఇప్పటి వరకు ఉద్యోగాల భర్తీకి అడ్డంకిగా ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో ఆమోదం లభించడంతో ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాల సేకరణపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే టెట్ ఫలితాలు ప్రకటించడంతో ఫిబ్రవరి ఆఖరు వరకు దాదాపు ఆరు వేల పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు బోర్డు ఏర్పాటు చేస్తుంది. రాబోయే అన్ని నోటిఫికేషన్లలో ఎస్సీ వర్గీకరణ మేరకు గ్రూపుల వారీగా రిజర్వేషన్లు కేటాయించనున్నారు. అసెంబ్లీలో రోస్టర్ పాయింట్లు ప్రకటించడంతో ఈ విషయంపై పూర్తి క్లారిటీ వచ్చిందని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి ఈ నెలాఖరు వరకు గ్రూప్స్ ఫలితాలు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ సర్వీస్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి రాత పరీక్ష ఫలితాలకు ఉన్న అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోయాయని ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ ట్వంటీ నైన్కు వ్యతిరేకంగా దాఖలైన రెండు పిటిషన్లను ఫిబ్రవరి మూడున సుప్రీంకోర్టు కొట్టివేయడంతో పాటు ఫలితాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ క్రమంలో గ్రూప్ వన్ వాల్యుయేషన్ దాదాపు పూర్తి కావచ్చింది. దీంతో ఫిబ్రవరి చివరి నాటికి ఫలితాలు విడుదల విడుదల చేసేందుకు టీజీపీఎస్సీ కసరత్తు చేస్తుంది. బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా ఖాళీలు భర్తీ చేసే ఆలోచనలో బోర్డు ఉండటంతో ముందుగా గ్రూప్ వన్ రిజల్ట్స్ ప్రకటించనుంది. అనంతరం గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షల ఫలితాలు వెల్లడున్నాయి వెల్లడి కానున్నాయి. టీజీపీఎస్సీ ఇప్పటికే గ్రూప్ టూ, గ్రూప్ త్రీలకు సంబంధించిన ఓఎంఆర్ స్కానింగ్ ప్రక్రియ పూర్తి చేసింది. ప్రైమరీ కూడా ప్రైమరీకి కూడా రిలీజ్ చేయడం జరిగింది. మార్చిలో గ్రూప్ టూ రిజల్ట్స్ వచ్చిన పది రోజుల్లో గ్రూప్ త్రీ ఫలితాలు విడుదల చేసేందుకు కమిషన్ సిద్ధమవుతుంది. మార్చిలో అన్ని పరీక్షల ఫలితాలను విడుదల చేసి ఏప్రిల్లో వివిధ శాఖల నుంచి ఖాళీల వివరాలను ప్రభుత్వం సేకరించనుంది. అనంతరం మేలో జాబ్ క్యాలెండర్ ప్రకటించి జూన్ నుంచి వరుసగా నోటిఫికేషన్లు విడుదల చేయాలనే ప్లాన్లో ప్రభుత్వం ఉందని ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. మరి మొత్తానికి గ్రూప్ వన్ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపే మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ ఉన్నాయని మనం అనుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఒకవేళ కొద్దిగా లేట్ అయినప్పటికీ కూడా ఫిబ్రవరి మాసంలో మాత్రం ఖచ్చితంగా ఫిబ్రవరి ఎండ్ వరకు గ్రూప్ వన్ రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంది. ఇక మార్చిలో గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఎంతైనా ఉంది. మార్చ్ ఎండింగ్ వరకు పూర్తిగా results group one, group two, group three results ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది. మరి ఇక్కడ నెక్స్ట్ చూసు చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదులో వెలువడే నోటిఫికేషన్లు ఒకసారి పరిశీలిస్తే మరి అసెంబ్లీలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారము నోటిఫికేషన్లు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. టెట్ ఫలితాలు కూడా ప్రకటించడంతో ముందుగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. ఓకే, డిఎస్సి ద్వారా S G T, school assistant, language pandit పోస్టులను, అదేవిధంగా అనంతరం గెజిటెడ్ స్కేల్ ప్రొఫె ప్రొఫెషనల్ సర్వీసెస్ పోస్టులు, forest beat officers, S I, constable, group వన్తో పాటు group two, group three jobs, degree college లెక్చరర్స్తో పాటు అకాడమిక్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వనుంది. సింగరేణిలో సింగరేణిలోనూ పలు ఉద్యోగాలకు నోటిఫికేషన్ సిద్ధం చేస్తున్నారు. వీటితో పాటుగా ఏఈ, ఏడబ్ల్యూఈ లాంటి టెక్నికల్ పోస్టులు, లైన్మెన్ జాబ్స్కు ఈ ఏడాదిలో నోటిఫికేషన్స్ రానున్నాయి. ఈ నియామకాలు వివిధ బోర్డుల ద్వారా రిక్రూట్ చేయనున్నారు. నోటిఫికేషన్ ఇచ్చిన సమయం నుంచి గరిష్టంగా ఆరు నెలల్లో సెలెక్షన్ ప్రాసెస్ పూర్తి చేసేలా చర్యలు తీసుకోనున్నారు. ముఖ్యంగా కోర్టు కేసులు రాకుండా క్వశ్చన్ పేపర్స్లో తప్పులకు తావు లేకుండా కసరత్తు చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఖాళీల సమాచారం అందిన వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు బోర్డులు రెడీగా ఉన్నాయని ఈ న్యూస్ ఇవ్వచ్చు. D S C, group one, group two, group three, constable, sub inspector, A E, A E E లాంటి పోస్టులు రావ రావడానికి అవకాశం. అయితే ఇక్కడ గ్రూప్ వన్ పైన మరి డిప్యూటీ డిఓ పోస్టులు దాదాపు ఒక నలభై నుంచి నలభై ఐదు పోస్టులు డిప్యూటీ డిఓ పోస్టులు ఉండటం జరిగింది. అది గత ఐదారు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ రావడానికి ఐదారు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది ఆ నోటిఫికేషన్. ఆ నోటిఫికేషన్ మరి సపరేట్గా వేయాలా, గ్రూప్ వన్లో కలపాలా అనేది అది చర్చనీయ చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. అదేవిధంగా assistant conservative of forests A C F పోస్టులు కూడా మరి గ్రూప్ వన్లో ఈ రెండు కేట కేటగిరీల పోస్టులు గ్రూప్ వన్లో కలపాలా లేదా సెపరేట్ నోటిఫికేషన్ వేయాలా అనే అంశం కూడా చర్చలు జరుపుతున్నట్టుగా మనకు అందిన సమాచారం. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్టయితే గ్రూప్ వన్ రిజల్ట్స్కు line clear, G O twenty nine రద్దుపై దాఖలైన రెండు పిటిషన్లు కొట్టేసిన సుప్రీంకోర్టు, పిటిషనర్లు చాలా ఆలస్యంగా కోర్టుకు వచ్చారని వ్యాఖ్య. ఫలితాలు ప్రకటించే టైంలో ఈ కేసులో జోక్యం చేసుకోలేమని వెల్లడి అని ఈ నెలాఖరులోపు గ్రూప్స్ ఫలితాలు వస్తాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి జీవో ట్వంటీ నైన్ పై దాఖలు చేసిన కేసులు కూడా మరి కొట్టేసిన నేపథ్యంలో గ్రూప్స్కు లైన్ క్లియర్ అయిందని ఈ న్యూస్ యొక్క సారాంశము. మరి నెక్స్ట్ చూసినట్టయితే గ్రూప్ వన్ ఫలితాల వెల్లడికి తొలగిన అడ్డంకి, ఇది మరొక న్యూస్లో మరొక న్యూస్ పేపర్లో ఈనాడులో వచ్చినటువంటి వార్తగా భావించవచ్చు. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత పదకొండేళ్లకు తొలిసారి గ్రూప్ వన్ నియామకాలు జరగనున్నాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్.
ఈ నెలాఖరులోపు గ్రూప్స్ ఫలితాలు. సుప్రీంకోర్టు కేసులు కొట్టివేయడంతో తొలగిన అడ్డంకులు. ముందుగా గ్రూప్ వన్ జీఆర్ఎల్, తర్వాత group two, group three results. చివరి దశలో వాల్యుయేషన్ ప్రక్రియ. మరి ఇది జీఆర్ఎల్ అనేది న్యూస్ పేపర్ సృష్టిస్తున్న వార్తనా, నిజంగానే మరి రిలీజ్ చేస్తారనేది, జీఆర్ఎల్ రిలీజ్ చేస్తే మంచి మరి మంచి వాతావరణం నెలకొంటుందని భావించవచ్చు. ఎందుకంటే ఒక్కసారి జీఆర్ఎల్ రిలీజ్ చేశాక మరి ఒక వ్యక్తికి జాబ్ వస్తుందా రాదనేది క్లియర్గా అంచనా వేయడానికి అవకాశం ఎంతైనా ఉంటుంది. ఇక group one is to two list కానీ వన్ is to three list పెడితే మళ్ళీ వన్ is to one list పెట్టేదాకా అభ్యర్థులకు తీవ్రమైన టెన్షన్ వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. కాబట్టి జీఆర్ఎల్ రిలీజ్ చేస్తే ప్రశాంతంగా సెలెక్ట్ అయిన వాళ్ళు సెలెక్ట్ అవుతారు, సెలెక్ట్ వన్ కాని వాళ్ళు మళ్ళీ ప్రిపేర్ ప్రిపరేషన్లో కొనసాగే అవకాశం ఎంతైనా ఉంది. ఇక్కడ ఇంకొక వార్త చూద్దాం. ఎట్టకేలకు గ్రూప్ వన్కు లైన్ క్లియర్, కానీ జియో ట్వంటీ ట్వంటీ నైన్పై ఎలాంటి స్పష్టత ఇవ్వని ధర్మాసనాలు. ఇంతకీ ఇది రాజ్యాంగబద్ధమా కాదా అన్నది మీమాంసే. అసలు జాబితాలో బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు అన్యాయం జరిగిందనే వివాదం జరిగిందన్నదే వివాదం. ఓపెన్ కోటాలో ఎంపికైన రిజర్వేషన్ అభ్యర్థులను పరిగణలోకి తీసుకోకపోవడం అన్యాయం. తుది తీర్పులో ఆలస్యం అనే కారణంతో పిటిషన్లు కొట్టివేయడం సమంజసమేనా? అసలు మరి పిటిషనర్లు ఆలస్యంగా వచ్చారని మరి కేసులు కొట్టివేయడం జరిగింది. మరి ఆలస్యంగా వచ్చారని కేసులు కొట్టేసిరు ఓకే, కానీ అసలు మరి ఈ జీవో ట్వంటీ నైన్ అసలు రాజ్యాంగబద్ధమా కాదా అనేది ఇంతవరకు మరి ఏ ఇక్కడ హైకోర్టు కానీ సుప్రీంకోర్టులో కానీ ఎక్కడ కూడా తేలలేదు. మరి అది జీవో ట్వంటీ నైన్ రాజ్యాంగం లేట్ అయినంత మాత్రాన అది రాజ్యాంగబద్ధం అవుతుందా, మరి రాజ్యాంగబద్ధం కాదా అనేది మరి ఈ అంశం పైన మరి న్యాయస్థానం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఇంకా బాగుండేది. మరి ఈ రాజ్యాంగబద్ధమా కాదా అని తెలియకుండానే మరి రిజల్ట్స్ వైపు వెళ్ళడం మనం చూస్తున్నాం. మరి చూద్దాం మరి ఎలా జరుగుతుందో. ఇక మొత్తానికి రిజల్ట్స్ కోసం అయితే టీజీపీఎస్సీ మరియు అభ్యర్థులు మానసికంగా సిద్ధమవుతున్నారని మనము తెలియజేయవచ్చు. రిజల్ట్స్ వచ్చినప్పటికీ మరి నెక్స్ట్ కూడా మళ్ళీ మంచి నోటిఫికేషన్ ఉంది కాబట్టి జాబ్ వచ్చినా రాకున్నా కూడా మళ్ళీ బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మళ్ళీ నాలుగు వందల యాభై పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉన్న నేపథ్యంలో మరి మంచి వార్తనే అనుకోవచ్చు. నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఒక మంచి పోస్టులతోటే రావడం అభ్యర్థులకు మంచి వార్తనే అని చెప్పుకోవచ్చు. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లో ఉన్నటువంటి గ్రూప్ టూకు సంబంధించినటువంటి group two, group three, S I constable, group one ప్రిలిమ్స్కు ఉపయోగపడేలా వివిధ సబ్జెక్ట్స్ను క్లాసెస్ చేసి మళ్ళీ వాటికి సంబంధించిన పీడిఎఫ్లను కూడా నేను అందించడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you friends. Next క్లాస్లో మళ్ళీ కలుద్దాం.